బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ఏడవ వార్డులోని గుడిపల్లి కాలువ వద్ద ఇనుప రాడ్డులతో రక్షణ కవచం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నగర panchayat chairperson Murla Supraja Murali, commissioner Balakrishna, vice chairman Nasreen కాలువను సందర్శించి రక్షణ కవచాన్ని పరిశీలించారు. కాలువపై రక్షణ కవచాన్ని ఏర్పాటు చేయడంతో స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ సుప్రజా మురళి మాట్లాడుతూ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఖాజానగర్ లో పర్యటించిన సమయంలో కాలువ వద్ద రక్షణ లేకపోవడంతో ఎంతో మంది చిన్నారులు కాలువలో పడి ప్రమాదానికి గురవుతున్నారని స్థానిక ప్రజలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దీంతో స్పందించిన ఎమ్మెల్యే కాలువ వద్ద రక్షణ కవచాన్ని ఏర్పాటు చేయించారన్నారు. నగర పంచాయతీలోని సమస్యలను ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి సహకారంతో ఒక్కొక్కటిగా పరిష్కరిస్తామని చెప్పారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకు వార్డు ప్రజల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణాధ్యక్షులు గుత్తా సీనయ్య, కౌన్సిలర్ రహమత్, టీడీపీ నాయకులు ఎంవి శేషయ్య, మహబూబ్ బాషా, సుభాని, మాజీ ఎంపీటీసీ పర్వీన్, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
మీకు చాలా చాలా ధన్యవాదాలు. చెప్పిన కొన్ని రోజుల్లోనే మీరు మాకు ఇంత త్వరగా మాకు పని చేపించారు మేడం. మా పిల్లకాయలు ఇలాంటి పిల్లకాయలు ఇంకా ఇంకా చాలా మంది ప్రాణాలు మీరు దక్కించారు. ఇంకా మాకు లైఫ్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని ఉన్నటువంటి ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది వార్డులలో గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది వార్డులోకి వచ్చినప్పుడు ఏడో వార్డులో ఉన్నటువంటి ప్రజలు గుడిపల్లి కాలువ ఓపెన్గా ఉంది, పిల్లలు కాలువలో పడిపోతున్నారమ్మా అన్ ఏదైనా చెయ్యండి అని అడిగిన వెంటనే, అడిగిన కొద్ది రోజులకే మేడం గారు మెస్ వేయడం వేయించడం జరిగింది. ఈరోజు మెస్ వేసేసారు. పిల్లలు పడిపోయే అవకాశం, ఎవ్వరు కూడా పడిపోయే అవకాశం లేకుండా నీట్గా సేఫ్టీ కోసం మెస్ వేయడం జరిగింది. ఇక్కడ ఏడో వార్డులో ఉన్నటువంటి ప్రజలు ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి ఈ వార్డు యొక్క ప్రజలు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజల తరపున, ఈ వార్డు యొక్క ప్రజల తరపున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇదే కాదు, ఏ పనైనా ఏ సమస్య ఉన్నా మేడం దృష్టికి తీసుకెళ్లిన వెంటనే ఒకటి రెండు రోజుల్లోనే ఆ సమస్య ఆ సమస్యకు పరిష్కారం చూపుతున్నారు మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. వాళ్ళిద్దరికీ మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకి, మండల అధ్యక్షులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ప్రశాంతి మేడం, మీకు చాలా ధన్యవాదాలు. మేము చెప్పిన ఒక వారం పది రోజుల్లోనే మీరు ఇంత ఫాస్ట్గా మాకు పని చేస్తారని మేము అనుకోలేదు. మీకు మా మనస్ఫూర్తిగా మేము thank you చెప్తున్నాం మేడం.
ధన్యవాదాలు మేడం.
మీకు ఇక్కడ చేసిన ప్రతి ఒక్కరికి, చిన్న చిన్న పిల్లకాయలు కాలువలో పడిపోతున్నారని మేము ఒక్క మాట చెప్పగానే మీరు చేశారు మేడం. మీకు చాలా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
మాకై చాలా సంతోషంగా ఉంది మేడం, ఇలా చేశారని చెప్పి.
చాలా.
మీకు చాలా చాలా ధన్యవాదాలు మేడం.